ఏవండోయ్, ఈ వీడియోలో చేస్తున్నది ప్రాన్ పులావే గాని చర్చించేది మాత్రం ఓ ఇంగ్లీష్ పదం గురించి అండి. జీవితం సగం సంకనాకపోవడానికి అస్సలైన రీజన్ ఏంటంటే ఇంగ్లీష్లో ఉన్న రెండు అక్షరాల పదం NO, no. ఇంత చిన్న పదానికి అంత పెద్ద భారీ డైలాగ్ ఎందుకు వాడానో 2-3 శాంపుల్స్ వదులుతానే. నిన్న 50 రూపాయలు ఎట్టుకెళ్ళి ఐబ్రోస్ చేయించుకుందామని పార్లర్కి వెళ్ళానా, ఆ 50 రూపాయలు బిల్ కాస్త pedicure, manicure, hair cut, hair wash అని చెప్పి 5,000 బిల్ అయిపోయింది. కేవలం పార్లర్ అక్కకి నో చెప్పలేక.
5,000 కోసం అలా ఆయన 5 గంటలు తిట్టాడు.
వాళ్ళు అడిగారా?
అంటే అడుగుతారేమో అని ముందు జాగ్రత్త.
మొన్నేమో చీర కొనుక్కుందామని సిఎంఆర్కి వెళ్ళాను. నాకు అస్సలు నచ్చని పసుపు రంగు చీరని పల్లికిలించుకుంటూ తెచ్చేసుకున్నాను, కేవలం సేల్స్ గర్ల్ కి నో చెప్పలేక. ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎన్ని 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 జరిగినా నన్ను మొహమాటం అనే మాయరోగం మాత్రం వదలట్లేదండి. కానీ ఒకటి మాత్రం గట్టిగా నమ్ముతానండి, నో చెప్పడం వస్తే నాకంటే ప్రశాంతంగా ఎవ్వడూ ఉండడని. నాలాగా నో చెప్పడానికి మొహమాట పడి ముప్పుని మీదకి తెచ్చుకునే నాదులు ఎవరైనా ఉన్నారా? కామెంట్ చేయండి.